చందమామ కథ. దేవతలు దిగి వచ్చారు. కృతయుగం గడిచి త్రేతాయుగం ప్రారంభమైన సమయంలో అవిక్షిత్తు అనేవాడు గొప్ప రాజు. అతని కొడుకు మరుత్తు తండ్రిని మించిన ప్రఖ్యాతి గలవాడు. అతన్ని రెండవ విష్ణువు అనేవారు. దేవేంద్రుడు కూడా ఆ మరుత్తును ఎందులోనూ మించలేక అసూయతో కుములుతూ ఉండేవాడు. ఇంద్రుడి పురోహితుడైన బృహస్పతి మరుత్తు వద్ద కూడా పౌరోహిత్యం చేస్తూ యజ్ఞ యాగాదులు చేయిస్తూ ఉండేవాడు. బృహస్పతి సామాన్యుడు కాడు. ఆయన అంగిరుడి కొడుకు. అంగిరుడికి సంవర్తుడనే మరొక చిన్న కొడుకు ఉండేవాడు. తేజస్సులో బృహస్పతి ఎక్కువే అయినా తపశ్శక్తిలో సంవర్తుడిదే పైచెయ్యి. ఇది చూసి సహించలేక బృహస్పతి అతన్ని చాలా రకాల బాధలు పెట్టాడు. అన్న పెట్టే బాధలు సహించలేక సంవర్తుడు తన ఆస్తి అంతా వదిలేసి తపస్సు చేసుకోవటానికి వెళ్ళాడు. ఇది జరిగిన అనంతరమే దేవేంద్రుడు యుద్ధంలో రాక్షసులను జయించి ఇంద్ర పదవి సంపాదించుకొని తనకు పురోహితుడిగా బృహస్పతిని పెట్టుకున్నాడు. సమస్త భూమండలాన్ని జయించి లోకాలు అన్నిటిలోనూ కీర్తి గడించుకున్న మరుత్తును చూసి ఓర్చలేక దేవేంద్రుడు ఒకనాడు దేవసభకు బృహస్పతిని పిలిపించి, నీవు మరుత్తుకు పురోహితుడిగా ఉండటం నాకేమీ బాగాలేదు. నేను త్రిలోక అధిపతిని, ఇంద్రత్వం పొందినవాణ్ణి. ఆ మరుత్తు మానవ మాత్రుడు, ఎప్పుడో చావవలసినవాడు. అలాంటప్పుడు నీవు నాకు అతనికి కూడా పౌరోహిత్యం చేయటం ఏమి సబబు? బాగుపడాలంటే నాకే పురోహితునిగా ఉండిపోయి మరుత్తును వదులుకో, లేదా ఆ మరుత్తుకే పురోహితునిగా ఉండి మా పౌరోహిత్యం మానుకో అని గట్టిగా చెప్పేశాడు. దాంతో బృహస్పతి బెదిరిపోయి, అదేం మాట, మిమ్మల్ని వదులుకొని మరుత్తుకు పౌరోహిత్యం చేస్తానా? మరుత్తునే వదులుకుంటాను, మీరెక్కడా అతనెక్కడా అని ప్రమాణాలు కూడా చేశాడు. ఇంద్రుడి దిగులు తీరిపోయింది. ఇది జరిగినాక మరుత్తు బృహస్పతి వద్దకు వెళ్ళి, అయ్యా, నేను ఒక యాగం చేస్తానని ఇదివరకే మీతో చెప్పి ఉన్నాను కదా, ఇప్పుడు ఆ యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నాను. తమరు వచ్చి నా చేత ఆ యజ్ఞం చేయించండి, యజ్ఞ సంభారాలన్నీ సిద్ధంగా ఉన్నాయి అన్నాడు. ఇక నేను నీకు పౌరోహిత్యం చెయ్యనులే, ఇంద్రుడు నన్ను తనకే పురోహితునిగా ఉండమన్నాడు, నేను కూడా అందుకు సరేనన్నాను అన్నాడు బృహస్పతి. తమరు నన్ను ఇలా విడిచిపుచ్చటం భావ్యం కాదు. మా తండ్రి గారికి కూడా మీరే పురోహితులు, నాకు తమ మీద ఎంతో భక్తి గౌరవాలు అన్నాడు మరుత్తు. అప్పుడు బృహస్పతి నిర్మోహమాటంగా, అదేమి మాట, అటు దేవతలకు పురోహితునిగా ఉంటూ ఇటు మానవ మాతృనికి ఎలా పౌరోహిత్యం చేస్తాను? ఇక నుంచి నేను నీకు పురోహితుణ్ణి కానని చెప్పానుగా, నీ ఇష్టం వచ్చిన వాణ్ణి మరెవన్నైనా పెట్టుకో, నేను నీ చేత యజ్ఞం చేయించేది లేదు అన్నాడు. మరుత్తు అవమానము నిరాశ పొందినవాడై తిరిగి వస్తుండగా అతనికి దారిలో నారదుడు కనబడి, ఏం నాయనా, ఏమిటలా విచారంగా వస్తున్నావు? ఎక్కడి నుంచి రావటం ఏమిటి కథ? సంగతేమిటో చెప్పు, నేను తీర్చగల కష్టమైతే తీరుస్తాను అన్నాడు.
ఎంతో స్నేహపూర్వకంగా నారదుడు ఈ మాట అనేసరికి మరుత్తు ఆయనతో జరిగినదంతా చెప్పాడు. నా గురువుగారు నన్ను విడిచిపుచ్చటమేగాక అవమానం కూడా చేశాడు అని మరుత్తు తన కథ ముగించాడు. బృహస్పతి చేయించకపోతే మునిగిపోయింది ఏమీ లేదు. ఈ బృహస్పతికి సంవర్తుడని తమ్ముడు ఒకడున్నాడు. అద్భుత శక్తి సంపన్నుడు. ప్రస్తుతం వెర్రివాడై తిరుగుతున్నాడు. అతను నీ చేత యజ్ఞం చేయించగలడు అన్నాడు నారదుడు. మరుత్తుకు ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. అతను నారదుడితో, మహాత్మా, మీరు అనే ఆ సంవర్తుడు ఎక్కడ ఉంటాడు? అతన్ని ఏ విధంగా ఆశ్రయించాలి? ఏ విధంగా ఆయన అనుగ్రహాన్ని సంపాదించాలి? ఆయన కూడా నన్ను తిరస్కరిస్తే నాకు మరి వేరే దారి ఉండదు అన్నాడు. రాజా, ఆ సంవర్తుడు ప్రస్తుతం వెర్రివాడి వేషంతో తిరుగుతున్నాడు. ఇప్పుడు మహేశ్వరుణ్ణి సందర్శించడానికి కాశీ వచ్చి ఉంటాడు. నీవు కాశీకి వెళ్ళి నగర ద్వారం వద్ద ఒక శవాన్ని పెట్టుకొని కూర్చో. సంవర్తుడు శవాన్ని చూడగానే వెనక్కిపోతాడు. నీవు అతన్ని వెంబడించి అతను ఎక్కడికి వెళ్ళినా సరే నీవు వెళ్ళు. ఒంటరిగా చూసి శరణు కోరు. నిన్ను ఎవరు పంపారంటే నారదుడు పంపాడని చెప్పు. నేను ఎక్కడ ఉన్నానని అడిగితే తడుముకోకుండా అగ్నిలో ఉన్నానని చెప్పు అని నారదుడు మరుత్తుకు సలహా ఇచ్చాడు. మరుత్తు నారదుడికి కృతజ్ఞత తెలుపుకొని కాశీకి వెళ్ళి నగర ద్వారం దగ్గర ఒక శవాన్ని పెట్టుకొని కూర్చున్నాడు. కొంతసేపటికి సంవర్తుడు అటుగా వచ్చి శవాన్ని చూస్తూనే గిరుక్కున తిరిగి వెళ్ళసాగాడు. ఆ మనిషే సంవర్తుడని గ్రహించి మరుత్తు ఆయన వెంటపడ్డాడు. ఇద్దరు ఒక నిర్జన ప్రదేశానికి చేరుకున్నాక సంవర్తుడు మరుత్తు మీద దుమ్ము మన్ను కొట్టి మీద ఊశాడు. మరుత్తు ఇదేమీ లక్ష్యం చేయక ఆయనకు ఒక్క నమస్కారం చేసి మళ్ళీ వెంట నడవసాగాడు. కొంత దూరం వెళ్ళి సంవర్తుడు ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు క్రింద అలుపు తీరటానికి కూర్చున్నాడు. తర్వాత ఆయన మరుత్తుతో, నేనెవరో నీకెలా తెలిసింది? నేను ఫలానా చోట ఉంటానని నీకెవరు చెప్పారు? నిజం చెబితే నీ కోరిక తీరుతుంది, అబద్ధమాడావో నీ తల నూరు చెక్కలవుతుంది అన్నాడు. మరుత్తు నారదుడు చెప్పమన్నట్టే చెప్పాడు. చివరకు, స్వామి, మీరు నాకు గురువుగా ఉండి నా చేత యజ్ఞం చేయించాలి అని తన కోరిక వెలిబుచ్చాడు. అంతా విని, ఈ వికార ఆకారంతో ఉన్న నా చేత యజ్ఞం చేయించుకోవటం దేనికి? ప్రతిభావంతుడైన మా అన్న బృహస్పతి యాగాలు చేయించటంలో సాటిలేనివాడు, ఆయనను కోరుకో అన్నాడు సంవర్తుడు. ఆ మాటకు మరుత్తు బృహస్పతి అన్న మాటలు కూడా సంవర్తుడికి చెప్పాడు. సంవర్తుడు అంతా విని, నా చేత యజ్ఞం చేయించుకోవటంలో గల కష్ట సుఖాలు ఆలోచించుకో. బృహస్పతికి ఇంద్రుడికి కూడా నాపై కోపం కలుగుతుంది. అది అలా ఉంచి అక్షరాల నేను చెప్పినట్టు నీవు చేయకపోయావో నేనే నిన్ను నాశనం చేస్తాను అన్నాడు. స్వామి, ఏ పరిస్థితిలోనూ మీరు చెప్పిన దానికి తల ఒగ్గుతాను అని మరుత్తు ప్రమాణాలు చేశాడు. సరే, అయితే నేను చెప్పేది విను. ఈ యజ్ఞంతో పాటు నీకు అంతులేని ధనం సమకూరేలాగా చేస్తాను. నాకు ధనంతో పని లేదు, దానాలు అవసరం లేదు. బృహస్పతికి ఇంద్రుడికి పరాభవం చేయటమే నాకు కావాలి. నిన్ను ఇంద్రునితో సమానుణ్ణిగా చేస్తాను అని సంవర్తుడు మరుత్తుకు మాట ఇచ్చాడు.
శివుడు ఉండే హిమాలయ పర్వతానికి పక్కగా మంజువంతమనే పర్వతం ఉన్నది. అక్కడ అంతులేని బంగారం ఉన్నది. మరుత్తు శివుడి అనుగ్రహం పొంది అక్కడికి తన పరిచారకులను పంపితే వారు ఆ బంగారం తీసుకురాగలరని సంవర్తుడు సలహా ఇచ్చాడు. ఈ సలహా ప్రకారం మరుత్తు తన పరిచారకులను బంగారం తెమ్మని పంపి పెద్ద ఎత్తున యజ్ఞ విధికి ఉపక్రమించాడు. ఈ వార్త దేవలోకంలో బృహస్పతికి తెలిసింది. తన తమ్ముడైన సంవర్తుడు ఇక మహాధనికుడు అవుతాడని గ్రహించి బృహస్పతి మనోవ్యాధితో మంచం పట్టాడు. తన గురువైన బృహస్పతి అస్వస్థత గురించి విని దేవేంద్రుడు సపరివారంగా చూడవచ్చి బృహస్పతితో, ఇదేమిటి నీవిలా పాలిపోయి శుష్కించి ఉన్నావు? ఇది దేహజనిత జాడ్యమా, మనోజాడ్యమా? నీ మనోవ్యాధికి కారకులెవరో చెబితే వాళ్లను తక్షణం వధిస్తాను అన్నాడు. దేవేంద్ర, మరత్తు చేత సంవర్తుడు యాగం చేయిస్తున్నాడని విని నాకు బెంగ పుట్టుకొచ్చింది. సంవర్తుడు నా శత్రువు. ఈ యజ్ఞం చేస్తే వాడు మహాధనికుడైపోతాడు. ఈ యజ్ఞం జరగటం నాకు ఇష్టం లేదు. ఇది ఆపటానికి నీకు శక్తి ఉంటే ఆపు అన్నాడు బృహస్పతి. అప్పుడు ఇంద్రుడు అగ్నిని పిలిచి, అగ్ని, నీవు నా దూతవుగా మరుత్తు వద్దకు వెళ్ళి ఈ యజ్ఞం బృహస్పతి చేస్తాడని, ఆయన యజ్ఞం చేయిస్తే తనకు అమరత్వం వస్తుందని చెప్పు అని ఆజ్ఞాపించాడు. అగ్నిదేవుడు వెళ్ళి ఇంద్రుడు చెప్పమన్న విధంగా మరుత్తుతో చెప్పాడు. అంతా విని మరుత్తు, మహాత్మా, యాజకుడుగా నాకు సంవర్తుడే చాలు. అమరులైన దేవతలకు యాజకుడైన బృహస్పతి మర్త్యుడనైన నా చేత యజ్ఞం చేయించడమేమిటి? ఆయనకు ఒక్క నమస్కారం అన్నాడు. అగ్ని అంతటితో వదలక దేవేంద్రుడి స్నేహం మరుత్తుకు ఎంతో మంచిదని, బృహస్పతి గురుత్వంతో అన్ని లోకాలు లభ్యమవుతాయని మరుత్తుకు ఆశలు పెట్టడానికి ప్రయత్నించాడు. అప్పుడు సంవర్తుడు అగ్నికి అడ్డు వచ్చి, నీవు వచ్చిన పని అయిపోయింది. నీ బృహస్పతి యాజకత్వం మాకు అక్కర్లేదు. ఇక నీవు వెళ్ళు. వెళ్ళకపోయావో నిన్ను నిలువునా దహించి బూడిద చేస్తాను అని గర్జించాడు. అంతటా అగ్ని బెదిరిపోయి దేవేంద్రుడి వద్దకు వెళ్ళి తన దౌత్యం ఫలించలేదని చెప్పాడు. దాంతో దేవేంద్రుడు అగ్నితో, నీవు మరుత్తు వద్దకు మళ్ళీ వెళ్ళి నా మాట వినకపోతే వజ్రాయుధంతో అతడి తలను నేను నరికేస్తానని చెప్పు అన్నాడు. అంతటా అగ్ని వణుకుతూ, నన్ను మళ్ళీ పంపకండి, వెళితే ఆ సంవర్తుడు నన్ను నిలువునా దహించి పిడికెడు బూడిదగా చేస్తాడు అన్నాడు. దేవేంద్రుడు ఈ మాట నమ్మక, అన్నిటినీ దహించి బూడిద చేసే శక్తి నీ ఒక్కడికే ఉంది, నిన్నెవరు దహించి బూడిద చేస్తారు? ఇది నమ్మరాని మాట అన్నాడు. అదే మాట, నీవు మూడు లోకాలకు అధిపతివై ఉండగా వృత్తాసురుడు నీకన్నా శక్తిమంతుడై నీ నుంచి స్వర్గాన్ని లాక్కోలేదా అన్నాడు అగ్ని. ఆ వృత్తాసురుణ్ణి దోమను నలిపినట్టు నలపగలిగి ఉండిన్ని ఏదో ఉపేక్ష చేశాను. నా దగ్గర వజ్రాయుధం ఉండగా మానవ మాత్రుడు నన్ను ఎదిరిస్తాడా అని ఇంద్రుడు దంభాలు పలికాడు. అది చూశాము నీ పరాక్రమం. వెనక చవనుడిపై నీ వజ్రాయుధం వేశావుగా, ఆ చవనుడి శక్తి చేత నీ వజ్రాయుధము నీ చెయ్యి కూడా స్తంభించిపోయినాయి. అంతటితో పోనివ్వక ఆ చవనుడు నీ మీదికి భయంకర రాక్షసుణ్ణి సృష్టించి పంపకం చేస్తే వాణ్ణి చూడటానికే భయం వేసి అప్పుడు నువ్వు కళ్ళు గట్టిగా మూసుకోలేదు. ఇదంతా ఎందుకు? ఆ సంవర్తుడి శక్తులు ఎలాంటివో నాకు తెలుసు అని అగ్ని ఇంద్రుడికి చక్కగా వాతలు పెట్టాడు. అగ్ని పెడ తిరిగాడని గ్రహించిన ఇంద్రుడు ధృతరాష్ట్రుడనే గంధర్వుణ్ణి తన దూతగా మరుత్తు వద్దకు పంపాడు.
ధృతరాష్ట్రుడు మరుత్తుతో, రాజా, ఈ యజ్ఞానికి బృహస్పతిని యాజకునిగా పెట్టుకోకపోతే దేవేంద్రుడు నీపై వజ్రాయుధం ప్రయోగించగలడు, తర్వాత నీ ఇష్టం అన్నాడు. మరుత్తు అతనితో, నాకు సంవర్తుడే యాజకుడు, మిత్రద్రోహం బ్రహ్మహత్యను పోలినదని మీ దేవేంద్రుడికి దేవతలకు చెప్పు అన్నాడు. అదిగో ఆకాశంలో ఆ భయంకరమైన చప్పుడు వింటున్నావా రాజా? ఇంద్రుడు నీపై వజ్రాయుధం వేయటానికి సిద్ధంగా ఉన్నాడు, మరోసారి ఆలోచించుకో అన్నాడు ధృతరాష్ట్రుడు. నిజంగానే యజ్ఞశాలలో ఉన్నవారికి ఆకాశం నుంచి భయంకర గర్జన వినిపించింది. అందరూ భయపడ్డారు. మరుత్తుకు కూడా మనస్సు వికలమైంది. ఆయన సంవర్తుడితో, స్వామి, నన్ని ఉపద్రవం నుండి తమరే కాపాడాలి అన్నాడు. అప్పుడు సంవర్తుడు మరుత్తుతో, నీకు వజ్రాయుధం భయం అవసరం లేదు, అంతేకాదు ఈ యజ్ఞం ఎలా జరపమన్నా అలా నేను జరిపించగలను అన్నాడు. అయితే ఆ ఇంద్రుడు ఇతర దేవతలు ప్రత్యక్షంగా వచ్చి యజ్ఞ సదస్సులో పాల్గొని సోమం స్వీకరించేటట్టు చేయండి అని మరుత్తు కోరాడు. అందరూ ఇప్పుడే దిగి వస్తారు అన్నాడు సంవర్తుడు. ఆయన అన్నట్టే దేవేంద్రుడు మొదలుగా గల దేవతలు స్వయంగా యజ్ఞశాలకు వచ్చేశారు. మరుత్తు సంవర్తుడు వారికి తగిన రీతిగా స్వాగతం చెప్పి ఆతిథ్యం ఇచ్చి వారి చేత సోమపానం చేయించారు. పులిలాగా బయలుదేరిన ఇంద్రుడు సంవర్తుడి మహిమ చేత పిల్లిలాగా అయిపోవటమే గాక మరుత్తును దీవించి యజ్ఞం పూర్తి అయినాక తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయాడు.